Hello friends, welcome back to our channel. ఈ రోజు అయితే మా ఊర్లో చేపలు పట్టడానికి అయితే వెళ్ళాం.
కన్
లాస్ట్లో ఏం జరిగిందో తెలిస్తే మీరు కూడా అయ్యో పాప అని అంటారు.
తో
వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఏం జరిగిందో మీకు కూడా తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, మనమైతే ఇంటి దగ్గర నుంచి చేపలు పట్టడానికి అయితే బయలుదేరాం. ఇది వచ్చేసి మా ఊరి చివర ఒక పెద్ద కాలువ అయితే ఉంటది. అందులో ఫిషింగ్ చేద్దామని చెప్పి మేమైతే వెళ్తున్నాం ఇప్పుడు. సో చూస్తున్నారు కదా, ఇటువైపు నేచర్ అయితే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంటది. అన్ని చేపల చెరువులు, రొయ్యల చెరువులు, కొబ్బరి చెట్లు, కాలువలు ఇలా అయితే ఉంటది. సో గైస్, మనం చెప్పుకున్న కాలువ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇప్పుడు మనం దీంట్లోనే గేలం వేసి చేపలు అయితే పట్టబోతున్నాము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ కాలువ మొత్తం వేస్ట్ మొక్కలతో అయితే నిండిపోయింది. సో మనం ఇంకొంచెం ఫ్రంట్కి అయితే వెళ్ళి అక్కడైతే వేసి చూద్దాం గేలం. ఇక్కడైతే వేయడానికి లేదు. ఈ చెట్టు చూడండి, చాలా కాలం నుంచి ఉండడం వల్ల చచ్చిపోయినట్టుంది. ఒక్క ఆకు కూడా కనబడట్లేదు దీనికి. అసలు ఇలాంటి చెట్లు చాలా రేర్గా అయితే కనిపిస్తూ ఉంటాయి. సో మన వాళ్ళు అయితే గేలానికి ఎరగా పెట్టడానికి రొయ్యలు అయితే తీసుకొచ్చారు. ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నారు పెట్టడానికి. సో చూడండి, మీకు అయితే కనిపిస్తాయి ఇప్పుడు రొయ్యలు. సో ఎరైతే పెట్టుకుని మన వాళ్ళు ఇప్పుడు గేలం వేయడానికి వెళ్తున్నారు. చూద్దాం ఎన్ని చేపలు పడతాయో.
సో ఫ్రెండ్స్, మీలో మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ అయితే subscribe చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేసి ఆల్ అయితే పెట్టుకోండి.
నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్లోకి అయితే వస్తుంది.
ఇది పై పైన ఆగింది ఇది.
ఫ్రెండ్స్, ఇక్కడ ఏమైందంటే దీంట్లో వాటర్ అసలు బాగాలేదు. సో వాటర్ బాగోకపోవడం వల్ల దీంట్లో ఉన్న చేపలన్నీ చచ్చిపోతున్నాయి. మీకు యారో కనిపిస్తుంది కదా, అక్కడైతే చూడండి చేప అయితే చచ్చిపోయింది. సో ఇంక అందుకని మనం వేరే ప్లేస్ అయితే చూస్ చేసుకుని అక్కడికైతే వచ్చాం. ఇక్కడ కూడా వాటర్ మ్యాక్సిమం అలాగే ఉన్నాయి.
వెంటనే.
సో గైస్ చూసారు కదా మా పరిస్థితి, లాస్ట్ వరకు ఎంత ట్రై చేసినా ఒక చేప కూడా అయితే పడలేదు. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ట్రై చేద్దాం, ఈసారి పడతాయేమో. ప్రజెంట్ అయితే మనకు ఒక చేప కూడా అయితే పడలేదు.
సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.